జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో సాధిద్దాం బీసీలకు రాజ్యాధికారాన్ని, సాధిద్దాం బీసీలకు రాజ్యాధికారాన్ని, సాధిద్దాం బీసీలకు తెలంగాణ అసెంబ్లీలో ప్రాతినిధ్యాన్ని, సాధిద్దాం బీసీలకు తెలంగాణ అసెంబ్లీలో సరైన ప్రాతినిధ్యాన్ని, సాధిద్దాం బీసీల రాజ్యాధికారాన్ని.
నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి మా బీసీ నాయకుడు, బీసీల ప్రతినిధి నవీన్ యాదవ్ గారి మీద వివిధ పార్టీలకు సంబంధించిన నాయకులు తీవ్ర స్థాయి లోపల ఆయనను అవమానపరిచేటటువంటి విధంగా, ఆయన యొక్క ప్రతిష్టకు భంగం కలిగేటటువంటి విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. మరి ఇటువంటి సమయం లోపల తప్పకుండా ఒక బీసీ బిడ్డ ఎంతో కష్టపడి ఉన్నత విద్యావంతుడు, సామాజిక సేవ లోపల నిమగ్నమైనటువంటి వ్యక్తి సమాజంలో మార్పు కోసం ముందుకొచ్చి పనిచేస్తూ ఉంటే అటువంటి వ్యక్తిని ఒక రౌడీ షీటర్ లాగా చిత్రీకరించి ఆయన యొక్క ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా, బీసీలకు రాజకీయంగా భవిష్యత్తు లేదు అనేటటువంటి విధంగా చిత్రీకరించడానికి ఈ అగ్రవర్ణ పార్టీలు చేస్తున్నటువంటి కుట్రలను ఛేదించడానికి బీసీ రాజ్యాధికార సమితి నడుం బిగించింది. అందుకోసం మా ప్రియతమ సోదరులు నవీన్ యాదవ్ గారికి జూబ్లీ హిల్స్ ఎన్నికలలో మద్దతుగా నిలబడి ఆయన గెలుపుకు సంపూర్ణంగా మేము అండగా ఉండాలని చెప్పేసి భావించి ఇవాళ ప్రెస్ క్లబ్ వేదికగా వారికి జరగబోయేటటువంటి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో మద్దతుగా నిలవడానికి బీసీ రాజ్యాధికార సమితి ముందుకొచ్చింది. ఇందులో ప్రధానంగా మేము చెప్తున్న విషయం ఏంటంటే, ఇలా జరుగుతున్నటువంటి పోటీ ఒక అడుగడుగు అంటే నెమ్మది నెమ్మదిగా జీవితంలో ఎదిగి విద్యావంతుడయి ప్రజా సమాజ సేవలో ఉన్నటువంటి క్రమశిక్షణ, విఘ్నత ఉన్నటువంటి వర్గాల నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తికి, ఒక అట్టడుగు వర్గాల బిడ్డకు, అదే రకంగా అహంకార పూరితంగా వ్యవహరిస్తున్నటువంటి అగ్రవర్ణాల పార్టీలకు మధ్య జరుగుతున్నటువంటి యుద్ధంగా మేము భావిస్తున్నాం. కాబట్టి మా అట్టడుగు వర్గాల నుంచి వస్తున్నటువంటి బిడ్డకు అండగా ఉండాల్సినటువంటి గురుతర బాధ్యత మా మీద ఉన్నది. తప్పకుండా మేము చేసే పోరాటం ఆ బీసీ రిజర్వేషన్ల కోసం కావచ్చు, బీసీలకు 42% రిజర్వేషన్ సాధ్యం కావాలని కావచ్చు, మేము చేస్తున్నటువంటి పోరాటం కూడా మా ప్రాతినిధ్యాన్ని పెంచుకోవడానికే. మరి అలా అసెంబ్లీ లోపల మా బీసీ ఎమ్మెల్యేల ప్రాతినిధ్యం తక్కువ ఉన్నది కాబట్టి మాకు జూబ్లీ హిల్స్ ఎన్నిక ద్వారా ఒక మంచి అవకాశం వచ్చింది. మా బీసీ ఎమ్మెల్యేల ప్రాతినిధ్యాన్ని పెంచుకోవడం కోసం తప్పకుండా మేము జూబ్లీ హిల్స్ ఎన్నికలో బీసీ అభ్యర్థి అయినటువంటి నవీన్ యాదవ్ గారిని గెలిపించుకొని మా బీసీల ప్రాతినిధ్యం పెంచుకుంటాం. తప్పకుండా ప్రభుత్వాన్ని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు కూడా తప్పకుండా క్యాబినెట్లో కూడా బీసీల ప్రాతినిధ్యం పెంచాలి. హైదరాబాద్లో గణనీయంగా ఉన్నటువంటి యాదవ సోదరులకు ఒక క్యాబినెట్లో కూడా ఒక బెర్త్ను మీరు కేటాయించాలని చెప్పేసి కూడా ప్రభుత్వానికి మద్దతు చేస్తున్నాం. అదేవిధంగా మాకు ఇతర వర్గాలు అంటే చేనేత, జౌలి, మేదరి, వడ్రంగి, నాయి బ్రాహ్మణ ఇట్లా అనేక కార్పొరేషన్, ఫెడరేషన్ కూడా పాలక మండలి లేవు. మరి మేము చేస్తున్నటువంటి పోరాటం న్యాయపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటుంది. 42% రిజర్వేషన్ను కల్పించడానికి ప్రభుత్వానికి న్యాయపరమైనటువంటి అడ్డంకులు ఉన్నాయి. మరి కానీ డీసీసీ నియామకాల్లో కావచ్చు, కార్పొరేషన్, ఫెడరేషన్ కావచ్చు, నామినేటెడ్ పదవులలో కూడా మాకు రిజర్వేషన్ కల్పించడానికి, మాకు సమాధాన ప్రాతిపదిక కల్పించడానికి ఎటువంటి అడ్డంకులు లేవు. కాబట్టి ప్రభుత్వం, అదే రకంగా కాంగ్రెస్ సంబంధించిన అధిష్టానానికి సంబంధించిన వ్యక్తులు కూడా ఈ దిశగా ఆలోచించి మరి బీసీలకు నిజంగానే సామాజిక న్యాయం దిశగా మీరు ప్రయాణించదలుచుకునేది ఉంటే తప్పకుండా మాకు మా జనాభా మేరకు అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి కూడా మేము కోరుతున్నాం. ధన్యవాదాలు. దాసు సురేష్, బీసీ రాజ్యాధికార సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు.